ఏలూరు జిల్లా నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఘటనపై మైలవరం వైసీపీ సమన్వయకర్త జోగి రమేష్ స్పందించలేదు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వైఎస్ జగన్ బర్త్డే వేడుకల తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. గౌతు లచ్చన్న కార్యక్రమంపై స్పందించమని అడిగితే వారం రోజుల నుంచి చూస్తున్నారుగా ఏం జరుగుతోందో అని చెప్పి వెళ్లిపోయారు. టీడీపీలో తప్ప తమ పార్టీలో ఎలాంటి అలజడి లేదన్నారు. గౌతు లచ్చన్న బడుగు బలహీన వర్గాల నాయకుడు కాబట్టి ఆ సామాజిక వర్గాల ప్రతినిధిగా పాల్గొన్నట్లు తెలిపారు. పార్టీ మారే ఆలోచనే లేదని రమేష్ స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వంపై ఆరు నెలల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు.
వాలంటీర్ని ఇళ్ళకి పంపించేవాడు కదా. పాలన మనం ఈ రోజున చేతులారా అన్నని పక్కన పెట్టాం. మరలా అన్న రావాలి, మరలా జగనన్న రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గుండె కూడా కోరుకున్న పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఆరు నెలల కూటమి ప్రభుత్వాన్ని కూడా చూస్తాం. ఆరు నెలల్లోనే ప్రజలు ఏ విధంగా జగనన్నని కోరుకుంటా ఉన్నారు, జగనన్న పరిపాలన ఏ విధంగా గుర్తు చేసుకుంటా ఉన్నారు, ఆరు నెలల్లో ఇప్పుడు వచ్చిన ప్రజాప్రతినిధులు ఏ విధంగా దోచుకు తింటా ఉన్నారో, ఏది వదలకుండా ప్రజల్ని పట్టి పీడిస్తున్నారో మనం చూస్తాం.